Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి Palak Rice. పిల్లలకు బోర్ కొట్టకుండా లంచ్ బాక్స్లోకి ఇలా టేస్టీగా మరింత హెల్తీగా ఉండే Palak Rice చేసి పెట్టి చూడండి. పిల్లలు ఎంజాయ్ చేస్తూ చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ఐరన్తో పాటు ఎన్నో పోషక పదార్థాలు ఉన్న పాలకూరతో టేస్టీగా పాలక్ రైస్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఒకటికి రెండు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న పాలకూరను ఒక కప్పు వరకు వేసుకోండి. ఇది గ్రామ్ వైజ్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండానే ఇలా గ్రైండ్ చేయండి. పాలకూరలో తడి ఉంటుంది కదా, ఇలా లిక్విడ్గానే వస్తుంది. పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పది పన్నెండు కాజు సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసి సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసి కొన్ని కరివేపాకు రెమ్మలు వేసి మరొక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ని వేసి మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. అలా అయితేనే పాలకూరలోని పచ్చిదనం పోయి కమ్మటి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు వేసి ఇలా కలుపుతూ మనం వేసిన పాలకూర ఈ కలర్లోకి మారే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసి కలిపేయండి. బిర్యానీ మసాలా వేయడం వలన పాలకూర రైస్కు ఇంకా టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. తర్వాత ముందుగా ఉడికించి పొడి పొడిగా చేసుకున్న రెండు కప్పుల వరకు రైస్ వేసుకోండి. ఇక్కడ నేను వేడి వేడి అన్నంతో చేస్తున్నాను. వేడి అన్నం వేయడం వలన రైస్ అనేది చాలా త్వరగా అయిపోతుంది, రెడీ అయిపోతుంది. అదే మీరు రాత్రి మిగిలిన చద్దన్నంతో చేస్తే స్టవ్ పైన ఎక్కువసేపు ఉంచితే సరిపోతుంది. ఇలా అన్నానికి పాలకూర పేస్ట్ పూర్తిగా కలిసేలా కలిపేసి మూత పెట్టి సిమ్లో జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి ఓసారి రైస్ కలిసేలా కలిపేయండి. ఇక్కడ మనము వేడివేడి అన్నంతో చేస్తున్నాం కాబట్టి జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఈ పాలకూర రైస్ అనేది రెడీ అవుతుంది. అదే మీరు రాత్రి మిగిలిన చద్దనం అయితే స్టవ్ పైన కొద్దిగా ఎక్కువసేపు అంటే రైస్ వేడయ్యే వరకు ఉంచితే సరిపోతుంది. అంతేనండి, ఎంతో tasty healthy palak rice ready అయిపోయింది. పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ లంచ్ బాక్స్లోకి పెట్టేయడానికి కానీ, పెద్దవారికి ప్రతిరోజు ఒకేలా లంచ్ తినడం బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు ఇలా డిఫరెంట్ టేస్ట్తో ఉండే హెల్తీ Palak Rice ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవారి దాకా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎన్నో పోషక పదార్థాలు, ముఖ్యంగా ఐరన్ సమృద్ధిగా ఉన్న పాలకూరను ఈ రూపంలో తీసుకోవడం వలన ఎక్కువ క్వాంటిటీ మన శరీరానికి చేకూరుతుంది కాబట్టి ఏ రకంగా చూసినా చాలా చాలా హెల్దీ రైస్ అని చెప్పచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ఈ రైస్ను ఈ టేస్ట్తో ట్రై చేయండి, అప్పుడే అందరికీ నచ్చుతుంది. మరి ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన healthy and tasty palak rice మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబర్ ఉంటుంది, దాన్ని ఒకసారి టచ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నా ప్రతి వీడియో మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.